Anjaneya. Phone వచ్చింది సార్. బంగారం, హలో బంగారం, వచ్చేస్తున్నారా? 5 నిమిషాల్లో అక్కడ ఉంటాను.
5 నిమిషాలా?
పోనీ 3 నిమిషాల్లో ఉంటాను.
మూడు పోతుంది.
నాకిక్కడ 1, 2 కూడా అయిపోతున్నాయి.
ఏంటి?
అబ్బా నేను రాను.
ఏమంటున్నారండి?
అబ్బా బంగారం, నీతో కదరా నేను అన్నది, వచ్చేస్తాలే. అబ్బా కొంచెం ఫాస్ట్గా, ఇంకొంచెం ఫాస్ట్గా సార్. వదిలే.
తేజుకి ఎలా అయినా ఐలవ్ యూ చెప్పి నా దారిలో పెట్టుకుంటాను.
అక్కడ అమ్మాయి ఇక్కడ అబ్బాయి, ఏంట్రా తొలి ప్రేమ?
ఏమా, మీ తమ్ముడు బాలుకేనా తొలి ప్రేమ ఉండేది? మాది తీన్మార్ లైఫ్ ఓయ్.
ఆ అమ్మాయికి గుడుంబా శంకర్, గబ్బర్ సింగ్ లాంటి ఇద్దరు అన్నదమ్ములు ఉన్నారు మరి.
ఉంటే నాకేంట్రా, నాకు జానీ బద్రి లాంటి ఫ్రెండ్స్ ఉన్నారు. గొడవైతే కెమెరామెన్ గంగా రాంబాబుతో ప్రెస్ మీట్ పెట్టిస్తా, మ్యాటర్ సెటిల్ అయిపోద్ది. అయినా కొమరం పుల్ల పంజా విసిరే మా మామయ్య ఉండగా నాకు భయం ఏంటే? హే,
బంగారం, గోకులంలో సీతలా కాకుండా నీ హృదయంలోకి అమ్మాయిని సుస్వాగతం పలికి అన్నవరంలో పెళ్లి చేసుకొని ఖుషీగా జలస చేయి.
ఖుషీగా జల్సా చేయాలనే అమ్మాయిని ఆల్రెడీ పడేశాగా.
వీడికి అత్తారింటికి దారేది కూడా తెలుసు.
తేజు, ఏయ్ తేజు, ఒక్క నిమిషం.
వీడేంటి అప్పుడే ఫాలో అవడం కూడా స్టార్ట్ చేశాడు. ఏంటి సారీ చెప్పడానికి వచ్చావా? It's okay.
పాప పాజిటివ్గానే రెస్పాండ్ అయింది. తేజు, తేజు,
ఏంటంటే మీ బాధ?
నాదో ప్రేమ గాదా,
నాకెందుకు మీ బాధ?
నా బాధే నువ్వు కదా.
నేనా?
Yes, I love you. Success అయినట్టే.
ప్రేమ పెళ్లి చేయనని పంతులు పారిపోయినా ఫ్రెండ్ పెళ్లి కోసం నువ్వే పంతులుగా మారి పెళ్లి జరిపించావురా. నువ్వు గ్రేట్ రా.
Thanks రా.
హ్యాపీ మ్యారీడ్ లైఫ్ రా.
Thank you Durga.
ఏంటి అలా చూస్తున్నావు?
I love you.
గుడ్ మార్నింగ్ చెప్పినంత ఈజీగా చెప్పావు. నాకు చాలా పనులున్నాయి, బాయ్.
హే హే, నిన్నే, అయ్యో నిన్నే.
ఏ పోదాం రా.
ఆగు, పోదాం.
అమ్మాయిల్ని మనమే తయారు చేసుకుంటే ఎంత రొమాంటిక్గా ఉంటుంది కదరా.
అప్పుడు నేను దేవుడు అంటారా?
అవునరా.
రా వెళ్దాం.
రేయ్ చంపేస్తా.
చంపేరా వాణ్ణి, మన బ్యాచ్ పరువు తీస్తున్నాడు.
రే, ఆ దుర్గాగాడు మన బ్యాచ్ అమ్మాయికి ఆ బ్యాచ్ అబ్బాయికి పెళ్లి చేశాడు రా. పదండ్రా, వాడంత చూద్దాం.
ఈ రోజు అటో ఇటో తేలిపోవాలి, పదండ్రా.
ఆ బ్యాచ్ అమ్మాయికి మన బ్యాచ్ అబ్బాయికి పెళ్లి చేశాం కదరా, ఇప్పుడు వాళ్ళ ముఖం చూడాలరా.
ప్రేమ పవర్ ఏంటో అందరికీ తెలిసేలా చేసాంరా.
రే, అంజన్ బ్యాచ్ మనం కొట్టడానికి వస్తున్నారు, పదండ్రా.
పదండ్రా.
దుర్గాని మిస్అండర్స్టాండ్ చేసుకున్నారా. మన బ్యాచ్ అమ్మాయిని మోసం చేయకుండా పెళ్లి జరిపించాడు. వాడి గ్యాంగు మన గ్యాంగ్ అని తేడాలేంట్రా, కలిసిపోదాం పదండ్రా. ఇప్పటినుంచి మనం ఫ్రెండ్స్.
Okay, we are friends.
రే పదండ్రా.
Hi John.
Hi Valisha.
ఎందాక వచ్చింది నీ కొత్త లవ్ ప్యాకేజ్?
నా ఒపీనియన్ అయితే చెప్పాను, కానీ తన డెసిషన్ కోసం వెయిటింగ్. మరి నీలవ్ సంగతి ఏంటి?
సేమ్ టు సేమ్, బట్ గురుడు కొంచెం గుర్రుగానే ఉన్నాడు. అంత ఈజీగా పడే రకం మాత్రం కాదు.
నువ్వు వదిలేసే రకం కాదు కదా.
అది నీకు బాగా తెలుసులే. అయినా నువ్వు మాత్రం నన్ను వదిలేస్తావా ఏంటి?
నా సంగతి సర్లేవే, దుర్గా సిన్సియర్ లవ్ని యాక్సెప్ట్ చేస్తాడు, వాణ్ణి పడగొట్టడం కష్టమే.
వలీషా తలుచుకుందంటే దుర్గాని పొందుతుంది.
ఓకే చూద్దాం, నీ ట్రయల్ ఓకే అవగానే చెప్పాలి నాకు.
నువ్వు కూడా చెప్తావుగా.
సరే బాయ్.
Okay, bye.
ఆపేరేం సార్? నాకు ఆల్రెడీ తడిసిపోయింది. కారులో దియ్యలేదు, ఇక్కడ కూర్చుంటేనే సేఫ్గా ఉంటుంది. మీరు వెళ్ళండి సార్. ఏమో మళ్ళీ దెయ్యం వస్తే.
ఏమైంది సార్? సార్, ఈ జర్కిను అయిందే. సార్, ఇది సార్దే. Sir, sir, sir.
చూడండి, మీరిచ్చే కంప్లైంట్ మా పరిధిలోకి రాదు. పక్క పిఎస్కెళ్ళి కంప్లైంట్ ఇవ్వండి.
పక్క పిఎస్కి వెళ్తే ఇక్కడికి వెళ్ళమని చెప్పారు సార్ వాళ్ళు.
ఏంటయ్యా ప్రాబ్లం?
సార్, సార్, పక్క పిఎస్లో ఇవ్వాల్సిన కంప్లైంట్ సార్, మన ఏరియాకి రాదని చెప్తున్నాను.
ఆ ఏరియాలో చేయాల్సిన కంప్లైంట్ మన ఏరియాలో, ఈ ఏరియాలో. ఏ సంజయ్ కిడ్నాప్కి గురైన అమ్మాయిలు అబ్బాయిల ఫొటోస్ డీటెయిల్స్ తీసుకో.
సార్, Okay sir.
Fast. Mahesh Banjara Hills, Suji SR Nagar, Rama Madhura Nagar, Krishna Moti Nagar, Mahesh Banjara Hills, Vijaya Banjara Hills. Yes, చిన్న క్లూ దొరికింది. ఈ కేసు సాల్వ్ కాబోతుంది. 30 మంది అబ్బాయిలు 30 మంది అమ్మాయిలు కిడ్నాప్ అయ్యారు. అంటే 60 మంది 30 జంటలు. సంజయ్
సార్,
ఈ అమ్మాయిలు అబ్బాయిల మధ్య ఎలాంటి కనెక్షన్ ఉందో నాకు తెలియాలి.
కనెక్షన్ అంటే?
అదేనయ్యా, వాళ్ళిద్దరి మధ్య లవ్వు ప్రేమ అలాంటిది ఏదైనా.
సార్,
1 hour information gather చేయి. గో.
Okay sir.
జింత చిత చిత జింత తత జింత చిత చిత జింత తత జింత చిత చిత జింత తత జింత చిత చిత జింత చిత చిత జింత తత జింత చిత చిత జింత తత జింత చిత చిత జింత తత.
జింతా తాచే తాచే తా జింతా తా. మ్యూజిక్ ఏంటి బయట నుంచి వస్తుంది? డెక్కగాని బయట పెట్టాడేమో.
ఏమైంది? నీకేమైనా పిచ్చా?
పైన దెయ్యం ఉంది.
దెయ్యమా? సరే దిగి చూద్దాం.
పైన దెయ్యం లేదు అంతే కదా సార్? పోనివ్వండి సార్, కామ్గా కూర్చుంటాను. అందరూ పైన దేవుడు ఉన్నాడు అంటారు, కానీ నా బతికేంటో దెయ్యం ఉంది.
కామ్గా ఎందుకు కూర్చున్నావు? ఏదో ఒకటి చెప్తూ ఉండు. నీ స్టోరీ నాకు కావాలి.
అసలు ఆ రోజు ఏం జరిగిందంటే, తేజుతో I love you Teju, ఇంకా ఎన్నాళ్ళు నన్ను పరీక్షిస్తావు ప్లీజ్.
నీకేమన్నా పిచ్చా? చెప్తే అర్థం కదా.
నీ క్యారెక్టర్ మంచిది కాదట, నీపై నమ్మకం లేదు.
నేను నిన్ను ప్రేమించింది నీ మనసుని చూసి దుర్గా.
ఒకప్పుడు నేను చాలా మంది అమ్మాయిలతో తిరిగాను, ప్రేమ మాత్రం పుట్టలేదు. నీ ప్రేమలో పడ్డాక నా తప్పు నేను తెలుసుకున్నాను, ఇక ఎప్పుడు తప్పు చేయను.
నీకిష్టం లేకపోతే చెప్పు, నేను ఏ బాయ్స్తో ఫ్రెండ్షిప్ చేయను. నాకు నువ్వు కావాలి, నీతోనే నా జీవితం.
నీ నిజాయితీ నాకు నచ్చింది.
ప్రేమ గురించి త్వరలో ఆలోచిద్దాం.
Bye.
Bye.
Yes.
Hi Valli.
Hi.
ఏ వల్లి, తేజు ఆల్మోస్ట్ లవ్లో పడిపోయినట్టే, కానీ బయటపడట్లేదు.
దుర్గా కూడా లవ్లో పడినట్టే, కానీ బయట పడట్లేదు. ఏం చేయాలో తెలియట్లేదు.
ఓ ఐడియా, వాళ్ళిద్దరితో ఒక టూర్ ప్లాన్ చేద్దాం.
నేనా?
నేనేమో దుర్గం తీసుకొని వస్తాను, నువ్వు తేజుని తీసుకొని రావాలి, ఓకేనా?
Okay okay, done.
done
ఇక్కడ నొప్పి? ఆ తగ్గిపోద్దులేరా, ఉండు. కాసేపు ఓర్చుకోరా, అదే తగ్గిపోద్ది.
ఏయ్, ఎవరు నువ్వు? చెప్పు, నీ పేరేంటి చెప్పు. ఎవరు నువ్వు చెప్పు, చెప్పు, చెప్పు మరి, ఎవరు నువ్వు? ఏయ్, శాకిని డాకిని లంకిని, పో, వెళ్ళిపో, ఈ ఒంట్లోంచి వెళ్ళిపో, వెళ్ళో. దెయ్యం పోయింది. నా కొడుకు దగ్గర నుంచి ఫోన్ వచ్చింది. శుభసూచకం అంటే ఇదే.
నాన్న బాగున్నావా?
ఆ బాగున్నానురా.
అమ్మ ఎలా ఉంది?
అమ్మ బాగుంది, ఇక్కడే ఉంది, మాట్లాడతావా?
ఇవ్వండి.
హలో దుర్గా, ఎలా ఉన్నావు నాన్నా?
బాగున్నానమ్మా. అమ్మా, అది నన్ను ఒక అమ్మాయి ప్రేమిస్తుందమ్మా. ఇంతవరకు మీకు చెప్పకుండా ఏం చేయలేదు, ఏం చేయమంటారు?
తల్లిదండ్రులకు చెప్పా చేయకుండా పెళ్లి చేసుకునే ఈ రోజుల్లో ప్రేమించాలా వద్దా అని నన్నడుగుతున్నావేంట్రా? నీకు నచ్చిన పని చెయ్యి.
Thank you అమ్మా.
అలాగే అమ్మా, ప్రేమలో పడి చదువుని మర్చిపోకు.
సరేమా, ఇంకుంటాను.
జాగ్రత్త, ఉంటానే.
ఏయ్.
ఏంటి కార్ ఇక్కడ ఆపావు?
I love you darling.
Me too.
ఏమైంది?
లవ్ అనగానే కంపల్సరీ ఇవన్నీ చేయాలా? నాకు ఇష్టం ఉండదు. ఒక టచ్ హగ్ అవుతుంది, ఒక హగ్ కిస్ అవుతుంది.
ఆ కిస్సు సెక్స్ అవుతుంది, ప్రాబ్లం ఏంటి?
అంజు వద్దని చెప్పా కదా, ఫూలిష్గా చేయొద్దు.
లవ్లో కొట్టుకోవడం రెచ్చిపోవడం కామనే కదా.
రెచ్చిపోవడమా? ఏంటా లాంగ్వేజ్? నువ్వు ఒక్కడివే రెచ్చిపో. బాయ్.
ఛే, ఆ అమ్మాయి తోడు లేకుండా ఒక్కడిని ఎలా తొక్కోవాలి? ఛే, అయినా దీని వదలను. ఇప్పటికైతే వలీషత కానిద్దాం.